Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో సూర్యగ్రహానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అన్ని గ్రహాల్లోకెల్లా ఇది చాలా శక్తివంతమైన గ్రహం. అయితే అతి త్వరలో ఇది తన రాశిని మార్చుకోబోతూ ఉంది. దీంతో ఈ రాశుల వారికి అదృష్టం తలుపు తడుతుంది. కాగా ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. శక్తివంతమైన గ్రహాల్లో సూర్యగ్రహం ఒకటి. ఇది ఆగస్టు పదిహేనున సింహరాశిలోనికి సంచారం చేస్తుంది. అంతేకాకుండా ఆగస్టు ముప్పైన పూర్వ ఫల్గుణి నక్షత్రాలను కూడా సంచారం చేస్తుంది. దీంతో ఆగస్టు నెల మొత్తం మూడు రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఇంతకీ ఆ రాశులేంటో తెలుసుకుందాం. తులారాశి వారికి సూర్యగ్రహ సంచారం వల్ల అద్భుతంగా ఉంటుంది. వీరికి అనుకోని విధంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఇలా బయట సంతోషకర వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులు ప్రతి పరీక్షల్లోనే మంచి మార్కులు సాధిస్తారు. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడులు అత్యధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సొంతమవుతుంది. సమాజంలో మంచి మర్యాదలు పెరుగుతాయి. సంతోషంగా గడుపుతారు. సింహరాశి వారికి యొక్క మాసంలో అద్భుతంగా ఉంటుంది. వీరు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కానీ ఇవి వీరికి అనేక లాభాలను తీసుకువస్తాయి. ఈ రాశి వారి కెరీర్ పరంగా అద్భుతమైన విజయాలను అందుకుంటారు. సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతూ ఉంటాయి. జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. కుటుంబంలో సంతోషకర వాతావరణము ఉంటుంది. కుంభరాశి వారికి యొక్క సంచారం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆదాయము పెరుగుతుంది. ఈ రాశి వారు స్నేహితులతో చాలా ఆనందంగానూ ఉంటారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు, ఉద్యోగులకు అద్భుతంగా ఉంటుంది. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.